నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మాజీ శాసనసభ్యులు శ్రీ జి విఠల్ రెడ్డి గారి నివాసంలో తానూరు, మహాలింగి మరియు మొగిలి గ్రామస్తులు కలవడం జరిగింది. దేవాలయాల యొక్క టెండర్ ప్రక్రియ త్వరగా పూర్తి చేసినందుకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారికి, నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి, ముధోల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు విఠల్ రెడ్డి గారికి గ్రామస్తులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
గ్రామస్తులము మహాలక్ష్మి టెంపుల్కు 30 లక్షలతోని శాంక్షన్ చేసినటువంటి మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన ఆదిలాబాద్ డిస్టిక్ ఇన్ఛార్జి జూపల్లి గారికి మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారికి మా యొక్క మాలింగి తరపున వీడీసీ, పాత వీడీసీ, కొత్త వీడీసీ అందరు మా విలేజ్ తరపున వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరియు దీనికి కష్టపడేవారంటే మా వైస్ చైర్మన్ రాజన్న గారికి, జడ్పీ వైస్ చైర్మన్ రాజన్న గారికి, మన ముఖ్యంగా బాగా కష్టపడ్డ మా మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి అన్న గారికి, ఇక్కడ హైదరాబాదు మాకు తీసుకుపోయి ప్రతిసారి కష్టపడి తెచ్చినటువంటి మా విఠల్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
జరిగింది గౌరవనీయులు ఎమ్మెల్యే గారు. మరి అలాగే సాయిబాబా టెంపుల్ కూడా 12 లక్షలు మంజూరు చేసిండు. ఆ తర్వాత తిరుపతి మాయ టెంపుల్ కూడా 12 లక్షలు మంజూరు చేసినటువంటి ఘనత గౌరవనీయులు విఠల్ రెడ్డి అన్న గారిది. మరి ఈరోజు తానూరు యొక్క పెద్దమ్మ తల్లి టెంపుల్కు 30 లక్షల రూపాయలు మరి మంజూరు చేయడం జరిగింది. మరి మా తానూరు గ్రామానికి దాదాపు 1 కోటి రూపాయల దాకా మరి మందిర్లకి, టెంపుల్లకి మరి ఇన్ని నిధులు విడుదల చేసినటువంటి చరిత్ర మరి విఠల్ రెడ్డి అన్న గారిది. మరి ఆయన యొక్క కృషితోటి మరి మా తానూరు గ్రామమే కాకుండా ఇతర గ్రామాల్లో కూడా మరి ప్రతి ఒక్క మందిరకు తన వంతు కృషి చేసిండు. ప్రతి మందిరకు, టెంపుల్లకు మరి ఆయన మంజూరు చేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా మాకు ప్రొసీడింగ్ డేట్ వచ్చింది. 12వ డేట్న మరి పెద్దమ్మ తల్లి యొక్క టెంపుల్ది మరి టెండర్ కూడా ఉంది హైదరాబాద్లో. మరి ఈ విషయానికై మనల్ని ముద్రా సోదరులను తీసుకొని మాకు హైదరాబాద్ కూడా సార్ తీసుకొని వెళ్ళడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక మన తెలంగాణ మినిస్టర్ అయినటువంటి వాకాటి శ్రీహరి గారిని కల్పించారు. మరి అలాగే మన ఇన్ఛార్జ్ జిల్లా సీతక్క గారిని కూడా ఎమ్మెల్యే గారు మాత్రం కనిపించడం జరిగింది. మరి కొండ సురేఖ, దేవాదాయ శాఖ మినిస్టర్ అయినటువంటి కొండ సురేఖ గారిని కూడా మరి విఠల్ రెడ్డి అన్న గారు మమ్మల్ని కల్పించడం జరిగింది. మరి వారితో పాటు మాకు ఇన్ని టెంపులకు సహకారాలు అందించడానికి మా ఎంబడ ఉండి మరి మమ్మల్ని ప్రతి టైంలో ఫోన్ చేసుకుంటూ మా టెంపుల్ కోసం కృషి చేసినటువంటి ఎక్స్ జిల్లా పరిషత్ చైర్మన్ రాజన్న గారు, మరి అలాగే మా ఆత్మ మాజీ చైర్మన్ అయినటువంటి పోతిరెడ్డి అన్న గారు, మరి తానూరు గ్రామం పైన కాకుండా మండలంలో ప్రతి ఒక్క గ్రామం పైన తన ప్రత్యేక శ్రద్ధతోటి మరి ఇలాంటి పనులు చేయించడం జరిగింది. మరి ఈరోజు కూడా మేమందరం కలిసి సార్ వెంబడే ఉంటూ మరి ఇట్లాంటి మందిరాలు మరి మాకు చేసినట్టు సందర్భంగా సార్కు మరియు మా స్థానిక మండల నాయకులు ఉత్తమన్న గారికి కానివ్వండి, మరి మాజీ వైస్ ఎంపీ అయినటువంటి మా లక్ష్మణ గారికి కానివ్వండి, మరి మొగలి ఎంపీటీసీ మన లక్ష్మణన్న గారికి, మొగలి సర్పంచ్ పుల్లికన్న గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి ఇతర గ్రామాల ప్రజలందరికీ నా తరఫున మరి మా యొక్క సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మన దేగాం గ్రామంలో తానూరు మండలం నుంచి వచ్చిన మేము శ్రీ మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి మేము దేవాదాయ శాఖకు వినతి పత్రాలు అందించడం జరిగింది. దీనికి కృషి ఫలితంగా మా యొక్క విఠలరెడ్డి సార్ గారు వాళ్ళ వెంబడి ఉంటూ మా యొక్క శ్రీకృష్ణ మందిర్ని 45 లక్షలతో శాంక్షన్ చేయడం జరిగింది. ఈ శాంక్షన్ చేసిన సందర్భంగా మా మొగిలి గ్రామము మరియు తానూరు మండల తరపు నుంచి సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ కృషి వెనుకలు ఉన్న మా మాజీ వైస్ జెడ్పీటీసీ రాజన్న గారికి, అదేవిధంగా మా ఆత్మ చైర్మన్ పోతిరెడ్డి సార్ గారికి మరియు ఉత్తమ్ బాలిరావన్న గారికి ప్రత్యేకంగా మా మొగిలి గ్రామం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఏమంటే ప్రజలు గుర్తించాల్సింది ఏమంటే ప్రత్యేకంగా పనిచేసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళని గుర్తించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే పని చేసిన వాళ్ళు ఎక్కడో వెనుక ఉంటున్నారు, కానీ పని చేయకుండానే మేము చేసినామనుకుంటూ చెప్పుకునే వాళ్ళకి గుర్తింపు అనేది జరుగుతుంది. కావున వచ్చే ఎన్నికల్లో ప్రజలు పనిచేసే వాళ్ళని గుర్తించి వాళ్ళని ఏ విధంగా సహాయపడాలో మనవంతు సహాయం చేయాలని కోరుకుంటున్నాము. మరియు ఈ దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి కొండ సురేఖ గారికి, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి జూపల్లి కృష్ణ సార్ గారికి, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మా ప్రియతమ నాయకులు మాజీ విఠలరెడ్డి సార్ గారికి, అదేవిధంగా వైస్ జెడ్పీటీసీ రాజన్న సార్ గారికి, పోతిరెడ్డి గారికి, అదేవిధంగా మా బాలిరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే వీళ్ళు మా వెన్ను వెన్ను ఉంటూ మా సార్కి ప్రత్యేకంగా హైదరాబాద్కి ఈ విషయాన్ని తీసుకుపోవడం జరిగింది. మొగిలి గ్రామం నుంచి, మా యాదవ్ సంఘం నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.